హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఒక చిన్న లైక్, మీ ఒక చిన్న కామెంట్ అయితే మాకు ఒక బూస్టర్ లాగా పనికి వస్తుంది అనమాట. అలాగే ఈ మధ్య అయితే యూట్యూబ్ అయితే హైప్ అనే కొత్త ఆప్షన్ ఇచ్చింది. మీరు హైప్ చేస్తే మా వీడియోని అయితే మరి కొంతమందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారనమాట.
నా సోప్ ఏది?
ఈరోజు
సోప్
ఆడనే ఉన్నది, పైన పైన పెట్టిన డ్రమ్ము పైన నేను కొడతా మూల.
వచ్చేది తీసుకురా. ఏడా కొట్టినా మళ్ళా?
ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేమైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాం. మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చిండు. పొయ్యి మీద చేద్దామని మా ఆయన అయితే మంట అయితే ఆల్రెడీ చేసేసిన. పొయ్యి మీద చేసేద్దామని మట్టి గిట్టి పూసేసిన అనమాట గంజు అయితే. మా పిల్లలు ఇక్కడైతే ఉన్నారు. మార్నింగ్ అయితే అన్నం వండేసిన, తిన్నారు. టైం వచ్చేసి 12:30 అట్లా అవుతుంది. ఇక మధ్యాహ్నం తినడానికి కరెక్ట్గా అయిపోతుంది. ఆయిల్ అయితే పోసేసుకుంటాం. ఆయిల్ పోసి ఇటు ఇటు మూతి మూతి బేట. వీళ్ళైతే ఇక్కడ కూర్చొని ఉన్నారు. జుట్టు కూడా అయితే మా ఆయన తీసుకొచ్చిండు. పాప చిమట తీసుకురా పో, ఇలా పట్టేది పో, ఆయిల్ ఎక్కువ పడ్డది, తొందర పో. మంట అయితే ఫుల్ మండుతుంది, కొంచెం తక్కువ చేయబడుతుంది. తక్కువ చేస్తే ఆయిల్ అయితే ఎక్కువ అయింది. ఇటైతే ఆరు బయట కూర్చొని చేస్తే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు సండే కదా, మళ్ళీ పిల్లలకి స్కూల్ కూడా లేదు. చైత పాపకి బాగానే ఆయిల్ పడ్డది. ఇట్లా పోసేసరికి ఆయిల్ అయితే ఎక్కువ పడింది. ఆయిల్ అయితే తీస్తున్నా. కృతిక ఏం చేస్తున్నావు? స్నానం అయితే చేసేస్తున్నా. చిమటా తెలియదా నీకు? కోతి వచ్చిందా? షూ అన్నీ పరిగెడతా అన్నాయి కోతులు. కోతులు వచ్చినాయి, నీ దోస్తులు వచ్చినాయి. చిన్న బా దోస్తులు వచ్చింది డాడీ అను.
ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. సగానికి సగం వేసేసుకొని, కోతుల బెడద వలన ఏమో పాపం అవి అటు మేత మేసేటి ఇటు వచ్చేసినాయి. నువ్వు తే కాగు, నేనే తీసుకొస్తా.
కోతులు వస్తుంది.
డాడీ కోతులు వచ్చినాయను. అక్కడ ఉంటుంది బేద, గ్యాస్ మీదనే ఉంటుంది. పో చూడు, పో ఒకసారి. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నా. అబ్బా ఇదే ఉండని
కోతులు వస్తుంది.
కోతులు వస్తుంది,
ఎక్కడున్నాయి?
పోయినాయి అటు.
కోతులు వస్తుంది.
మీరు జరగండి, మంట బాగానే మండుతుంది.
అవును.
మంచి పెడదాం. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకుంటున్నా. ఏమిటి
మమ్మీ అటు పోవాలా?
ఎటు ఎందుకు? ఆమె మట్టి ఆడుతుంది, అద్దు. జరుగు, పడతావు. జరుగు జరుగు. గ్యాస్ కన్నా ఇదేమంటే చికెన్ అయితే వేసేసుకుంటున్నా.
మళ్ళీ చికెన్ తక్కువ
చూడు,
చేయాలా? ఉప్పు చేయాలా మమ్మీ?
అద్దు ఇప్పుడు,
అప్పు చేయాలా మమ్మీ?
అద్దు మమ్మీ, ఇప్పుడు అద్దు మమ్మీ.
అప్పు గుండు తగలేసి మళ్ళీ బా గుండు
జరుగు, నువ్వు జరుగు, పోయి కాడ నాటకాలు జరుగు, అటు జరుగు, దూరం జరుగు.
అటు జరుగు బేటా. పెరుగా తర్వాత వేద్దాం పెరుగు. మంచిగా కలిపి అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నా. కాలుతుంది ఇదైతే. ఏమైంది? వాటర్ చికెన్లో నుంచి ఊరే వరకు మూత కప్పేసి ఉడికించుకుంటాయి. చెప్పు. ఎటు ఎటు
పెట్టిన పాయింట్ అందుకు ఇక్కడ పెట్టిన పాయింట్
బొంత మీద ఉన్నది.
బొంత మీద చూడు, బొంత మీద
అందుకోపో. ఏమైంది?
ఉప్పు తక్కువ వేస్తుంది.
తక్కువ చేసిన ఆల్రెడీ.
ఉల్లిగడ్డపై ఉల్లిపాయ వేసేస్తాయి.
మొత్తం వేయాలా?
ఉల్లిపాయ ఎందుకు ఉంచిన మరి?
పైన వేయడానికా?
అయితే ఇక్కడ బేట బొంత మీద ఇది కాదా? అదే
నల్లదాని మీద నల్లది కనబడతలేదు.
తీసుకురా.
గ్యాస్ కన్నా ఇదే బాగా మండుదా. ఇదిగోండి చికెన్. చికెన్ నుంచి అయితే మెల్లమెల్లగా వాటర్ రిలీజ్ అవుతున్నాయి. ఇగో చికెన్.
డాడీ.
కూర అయితే 20 నిమిషాలు ఉడికించుకున్నా. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, ఆల్రెడీ కొత్తిమీర మా ఆయన వేసేసిండు అనమాట, నేను వేయలేదు. వాటర్ ఏం పోయలేదు, సగానికి సగం ఉడికినట్టు అయింది కదా. గ్యాస్ మీద అయినా ఇంత తొందర ఉడికేది లేదు ఈ జుట్టి కోడి. స్పూన్స్ ఏడవైనా పసుపు. వీళ్ళైతే నేను పిండి ప్యాకెట్ని అక్కడ పెడితే ఇక్కడ తీసుకొచ్చి అటు నుంచి చూద్దాం ఇటు నుంచి చూద్దాం అంటారు.
అట్లా చేసి ఇట్లా చేయాలట.
ఏం చేస్తున్నావు బేట నువ్వు? వదిలే వదిలే, పెట్టేసి అడ పెట్టేసి.
3.5 టేబుల్ స్పూన్లు అయితే కారం అయితే వేసేసుకున్నాం.
కారం కారంగా ఉంటుంది మంచిగా.
సప్పగుంటే కాసు కాసు వాసన వస్తుంది మరి. మామిడి కింద అట. సగానికి సగం ఉడికింది కదా చిన్న కూర.
వావ్. ఫ్రై. నైట్ కూడా ఇదే తినుడు.
రేపు పొద్దున ఇదే తినండి.
ఫ్రై ఫ్రై.
అయ్యో నీళ్ళు, వాటర్ వాటర్ అయితే పోసేసుకుంటున్నా సూప్ కోసం. చారు ఉడికే వరకు బరబ్బర్ దగ్గరకు అవుతుంది. మళ్ళీ చలికాలం కదా, అంతకన్నా దగ్గర అవుతుంది. ఇంకొన్ని పోయాలన్నా మరి సరిపోతాయి.
ఏం చేస్తా? పూరి చేస్తాము, పూరి చేపలు చేస్తావు.
పూరీలు చేస్తా
సరిపోదు.
నేను. పిండి తడిపోదా, నువ్వు తీసుకొచ్చిపోయి.
వాటర్ తీసుకురా బిడ్డ.
ఆమె మంకీ
మంకీ
ఏది మంచిది
పోయింది.
పోనీ
వస్తాయి అవి పోతాయి, వాళ్ళ పని వాటి అవి చేస్తాయి. మన
మంకీ
ముట్టుకుంటాను.
అప్పుడు
ఓ వాటర్ తీసుకురా చేయదు.
నేను ఇస్తా, వాటర్ పట్టుకొని రా డాడీ ఇస్తా. ఉప్పు కారం డబ్బాలు తీసుకెళ్తున్నా.
మంకీ
ఇది పట్టు.
మంకీ మంకీ
పిండి పలగొట్టి తింటానవా?
లేదు పెరుగు తాగిన,
అది చూడు స్నానం చేసినట్టు ఉన్నదా ఆమె?
పెరుగు
నాకు ఇయ్యలే అంటాంది మరి. బా
సెకండ్
తాగిన
పూరీలు చేయడానికి అయితే ఇదిగోండి పిండి అయితే తడిపేస్తున్నా. ఈమె నా దగ్గర ఒక ముద్ద ఇయ్యంది కదలది, ఇక ఒక ముద్ద ఇస్తే సప్పుడే పోతుంది. ఏమో చెప్పు, అట్లా అంటుంది ఇట్లా అంటుంది. కూర కలిపినావా? అన్నం కూడా కొంచెం పెట్టేసిన, మళ్ళీ ఇది తిన్నా కొంచెమైనా అన్నం తింటుంది ఈమె. ఏమైనా చైత్ర పాప అయినా ఇస్తా, ఆగు మొత్తం తడిపేసినాక ఇస్తా. బాయ్ అట, హాయ్ లేదట, బాయ్ అట. ఏం చేస్తావు చెప్పు? ఇది రొట్టె చేస్తావా? డాడీకి చేస్తావా? డాడీకి నీకేనట స్పెషల్.
మొత్తం అయితే రెడీ అయిపోయింది. కూర అయితే ఉడికింది. మా ఆయన కట్ చేసి గిన్నె పెట్టిండు కూర.
మంచిగా.
ఇది సలాడ్. పూరీలు కూడా అయిపోయినాయి. కూర ఉడికే వరకు నేను పూరీలు చేసేసిన, అన్నం కూడా వండేసిన. ఆ పిల్లి చూడు ఆగమాగం చేస్తాను.
ఆగమంగం చేస్తాను పిల్లు.
పిల్లు గిన్నెలు తీసుకురావాలా మరి కూర వేయడానికి? అవసరం లేదా?
అద్దు.
దొందే.
ఇస్తా, అందరికి ఇస్తా.
దొందే.
దోందేలు రెండు ఇచ్చిన చూడు, దోందే అంటాను.
అదే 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 అదే.
సరిపోతుందా? ఈ ప్లేట్లో తీస్తావు. ఇది తీయాలా? ఆమె చిన్న దాంట్లో తింటుందట.
ఇటు జరుగు, ఇటు జరుగు, పిల్లేస్తా జరుగు, ఇటు మమ్మీకి జరగ, నాకన్నా జరుగు.
ఇటు వచ్చి కూర్చోలేకుండే
ఇట్రా బయట్రా,
అది తినది ఇక వేసే వరకు.
ఇటుగా ఇడ కూర్చో, ఇడ కూర్చో,
అటు.
ఇడ కూర్చో.
ఈడ కూర్చో, నా దగ్గర కూర్చో, ఇక్కడ కూర్చో. రైట్.
అది మంచిది. అది రాని ఏం రాని.
నొక్కు మళ్ళీ నొక్కు.
కూర అద్దట. ఏం కూర అనుకుంటున్నావు? చికెన్ది అద్దా? చికెన్ది కూడా ఆమెకి వేస్తా ఫస్ట్. ఇగో తిను.
దూరమే, కొద్ది దూరమే.
వాళ్ళమ్మ వచ్చింది.
పోతుంది ఇక.
అది పోయిన కూడా తీసుకెళ్ళదా?
చారు వేసుకోవడానికి నేను తీసుకొస్తా, దీంతో వేసుకో వస్తుంది.
No, no.
No no అయితే తినకులే,
నో.
లాటదేవు కదా పంట. సరే వేసుకుంటుంది ఉన్నాయి
నేను వేస్తా. ఫస్ట్ సూప్ తోటి తినండి, తర్వాత ముక్కలు తినండి. ఎలా ముక్కలు
కొద్దిగా సరిపోతుంది.
వేస్తున్నా.
నాకు గుడ్డు.
అర్థం వేస్తుంది.
గుడ్డ వేస్తా,
చిన్న చిన్న గుడ్డు.
తర్వాత వేస్తావు.
ఇస్తా పెడుతుంది, తినా ముందు నువ్వు.
అవి ఎత్తుకబడుతుంది ఇక.
అక్కడ పైన చిన్న వేసి ఒకటి అయిపోయారండి.
ఏది ఇవి ఉడకబెట్టిన గుడ్లు తినడానికి ఇదవుతుంది కానీ ఇవైతే నీకేయాలనా?
గుడ్డు.
ఏమొకటి
చికెన్.
చికెన్
చికెన్ వద్దు, అద్దా?
అద్దు.
తినేసుకో.
పోలే అమ్మ.
తీసుకెళ్ళదని చెప్పినా కదా.
నేను ముక్కలు తర్వాత వేసుకుంటా, ఫస్ట్ ఇది తింటా. టేస్ట్ ఎట్లుందో చూద్దాం.
బాయ్. మంచిగా ఉంది, సూపర్ ఉంది.
బాయ్.
చపాతి, రోటీ, రోటీ.
రానిస్తలేదా?
పగబట్టినట్లు చేస్తుంది తల్లే కానీ తీసుకెళ్తలేదన్నమాట.
మ్యావ్ మ్యావ్.
తిను.
ఇగో రోటీ.
కూర తినా బేటా కొద్దిగా.
తింటుంది ఆమె. బా కూర అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, పూరీలతోటి ఇంకా మంచిగా ఉన్నది.
పొయ్యి మీద చెప్తే ఏమన్నా మంచిగా వస్తుంది.
డైలీ పొయ్యి మీద చేస్తుంటే టైం ఎట్లా కుదురుతుంది? సాయంత్రం చేయొచ్చు, పొద్దున కుదరదు కానీ సాయంత్రం చేయొచ్చు మంచిగా. అగ్గికాడ కూర్చొని చలికి.
ఎట్లా బేటా?
సూపర్.
పూర తింటున్నా సూపర్ అన్నా.